Masurdal oat beetroot dosa చాలా బాగుంటుంది. దాంతోపాటు టమోటా చట్నీ, వేరుశనక్కాయల పౌడరు. విసుగొస్తుందేమో అందరికీ, నేను వేరుశనక్కాయల పౌడరు, వేరుశనక్కాయల కారం పొడి అని అంటున్నా. కామెంట్ మాత్రం చేయొద్దండి మీరు. ఓట్స్ masurdal dosa కోసము ముందు ఈ మసూర్ దాల్ని ఒక గ్లాస్ వేసుకున్నాము. దాంతోపాటు మామూలు మన కందిబ్యాలు ఉంటాయి కదా, ఆ కందిబ్యాలు కూడా ఒక హాఫ్ గ్లాస్ వేసుకున్నాము. కొన్ని మెంతులు, కొన్ని బియ్యము కొన్ని ఒక 2 స్పూన్లన్నీ మెంతులు, బియ్యము, ఇవన్నీ ఒక రాత్రి అంతా నానబెట్టుకున్నాము ముందు. ఉదయము ఓట్స్ ఇవి బీట్రూట్ అన్నీ కలుపుకొని గ్రైండ్ చేద్దాము. ఇప్పుడు నానేస్తాను నేను. ఇంకా ఇట్లా అంతా నానబెట్టినాను నేను. ఉదయం గ్రైండ్ చేద్దాం. ఇంకా బాయ్, గుడ్ నైట్. ఇంకా గ్రైండ్ చేసుకున్నాము మనము, రాత్రి నానేసుకున్నాము కదా మసూర్ దాలు, మామూలు మన కందిపప్పు నానేసుకున్నాము, బియ్యము దాంతోపాటు బాగా నానిపోయినాయి. ఇప్పుడు ఒకసారి కడుక్కున్నాము దీనిని. దాంతోపాటు ఈ బీట్రూట్ ఉంది కదా, ఈ బీట్రూట్ కూడా పైన చెక్కు తీసేసి బాగా కడుక్కున్నాము, గ్రైండ్ చేసుకున్నాము. ఇప్పుడు ఫస్ట్ బీట్రూట్ ముక్కలు, ఒక పచ్చిమిర్చి, కొంచెం అల్లము, కొద్దిగా జీరా, జీలకర్ర, దాంతోపాటు మనం నానబెట్టుకున్నాం కదా ఈ మసూర్ దాలు, కందిపప్పు, కొన్ని బియ్యము, అవన్నీ వేసేసుకున్నాము. వేసుకొని గ్రైండ్ చేద్దాం. ఇంకా కొద్దిగా వాటర్ కూడా వేసుకున్నాము. మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసేద్దాం. ఇంకా గ్రైండ్ చేద్దాము. కొంచెం మెత్తగా అయినాయి, గ్రైండ్ చేసినాను బ్యాళ్ళు. ఇప్పుడు ఈ ఓట్స్ ఉంటాయి కదా, ఓట్స్, రోల్డ్ ఓట్స్ కానీ నార్మల్ ఓట్స్ కానీ ఏవైనా సరే మీ ఇష్టము. ఆ ఓట్స్ కూడా వేసుకున్నాము. ఓట్స్ వేసుకొని గ్రైండ్ చేద్దాము. అన్నీ ఒక గ్లాస్ తీసుకున్నాను కదా దానిలో, ఇవి కూడా ఒక గ్లాస్కి కొంచెం తక్కువ తీసుకున్నాను. ఇవి కూడా గ్రైండ్ చేసేద్దాం. ఇంకా కొద్దిగా వాటర్ వేసుకున్నాము, కొంచెం వాటర్ తక్కువ ఉంది. వేసుకొని మరి గ్రైండ్ చేద్దాం మెత్తగా. ఇంకా ఇప్పుడు అంత బాగా మెత్తగా అయిపోయింది. ఇంకా బౌల్లోకి తీసేసుకున్నాము. అంత బౌల్లోకి తీసేద్దాం. ఇంకా ఎంత బాగుంది కదా కలరు, చాలా బాగా వచ్చింది. అంత తీసేద్దాం. ఇంకా చూడండి, ఇంత ఉంటే చాలు మనకి. ఇందులో సాల్ట్ వేసుకున్నాము. నేను ఆల్రెడీ అది చేసేసుకున్నాను. ఇప్పుడు సాల్ట్ వేద్దాం. కొంచెము సాల్ట్ వేసుకొని బాగా కలుపుకున్నాము. ఇంకా హాయ్ అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఓట్స్తో దోశ చేస్తున్నాము. అది కూడా మామూలుగా నార్మల్గా కాకోకుండా కొంచెము ప్రోటీన్స్ ఎక్కువ ఉండేటట్లుగా కొన్ని మసూర్ దాలు, కొంచెం నార్మల్ దాలు వస్తాయి కదా, ఆ నార్మల్ దాలు, దాంతోపాటు కొంచెము బీట్రూట్ కలుపుకున్నామంటే కూడా మన పిల్లలు ఎట్లా బీట్రూట్ కూర తినమంటే తినరు కదా తొందరగా, అందుకోసమని బీట్రూట్ కూడా కలుపుకొని చేసుకున్నామంటే చాలా బాగుంటాయి. బాగా క్రిస్పీ కూడా వస్తాయి దోశలు. కలర్ కూడా చూడండి ఎంత బాగుంది కదా కలర్. ఈరోజు అంతా మ్యాచింగ్ అంటే నా మనవాడు చెప్తున్నాడు, నీ డ్రెస్ అంతా మ్యాచింగ్ అని చెప్తున్నాడు. నేను మామూలుగా చేసినా కానీ మ్యాచింగ్ మ్యాచింగ్ అమ్మా అని చెప్తున్నాడు నా మనవాడు. ఇప్పుడు ఈ బీట్రూట్తో దోశ ఎలా తయారు చేయాలో చూసేద్దామా మరి, రండి చూసేద్దాము. నేను ఆల్రెడీ పిండి అంతా బ్యాటర్ అంతా రెడీ చేసేసినాను. ఇప్పుడు దోశ వేసుకున్నాము. ఇంకా గ్యాస్ అంటించుకున్నాము. పెనం వేడైంది. ముందు బాగా తొక్కేసుకున్నాము. ఉల్లిపాయలు, కొంచెం కొత్తిమీర, కొద్దిగా క్యారెట్ తురుము, దాంతోపాటు ఆయిల్. బాగా కాలింది, ఇంకా మట్టేద్దాము. తిప్పుకున్నాము.
అయిపోయింది, తీసేద్దాం ఇంకా. చూస్తున్నారు కదండి, masurdal oat beetroot dosa చాలా బాగుంటుంది. దాంతోపాటు టమోటా చట్నీ, వేరుశనగకాయల పౌడరు. విసుగొస్తుందేమో అందరికీ, నేను వేరుశనగకాయల పౌడరు, వేరుశనగకాయల కారం పొడి అని అంటున్నా. కామెంట్ మాత్రం చేయొద్దండి మీరు. కదండి, ఓట్స్ బీట్రూట్ దోశ నేను ఎలా తయారు చేశాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. ఓకేనండి, బాయ్.